మన కోసం మన ఛానల్, మన DNT channel, మన యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ మా వీడియోకి ఒక లైక్, మన DNT channel following కండి.
దేశవ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఉపాధి కల్పించే ఉద్దేశంతో మోడీ గారు మరో సంచలనాత్మకమైన పథకాన్ని అయితే తీసుకురాబోతూ ఉన్నారు. ఈ జనవరి నుంచే ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోవడానికి వెసులుబాటును కూడా కల్పిస్తున్నారనమాట. 18 సంవత్సరాలు నిండిన మహిళలందరికీ కూడా ఈ పథకానికి అర్హులే. సో వివరాల్లోకి వెళదాం. ఎవరైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఈ ఉచిత కుట్టు మిషన్ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే వస్తుంది. ప్రతి ఒక్క మహిళ కూడా ఉపాధి పరంగా వాళ్ళైతే మెరుగ్గా ఉండాలనే ఉద్దేశంతో మోడీ గారు ఈ స్కీమ్ని అయితే ప్రారంభించబోతూ ఉన్నారు. సో దీంట్లో తప్పనిసరిగా కుట్టు మిషన్ కావాలంటే ఈ డాక్యుమెంట్స్ అనేవి ఉండాలి. దాంతోపాటు అప్లికేషన్ అనేది ఎక్కడ దొరుకుతుంది, ఎలా ఫిల్ చేయాలనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. సో ముందుగా మీకైతే అప్లికేషన్ చూపిస్తాను. ఆ అప్లికేషన్ అయితే కింద లింక్ పెడతాను, సో డౌన్లోడ్ చేసుకోండి. ఇది అప్లికేషన్ అనమాట. ఈ అప్లికేషన్ అనేది మీరు ఫిలప్ చేసి మీ దగ్గరలో ఉండే మెప్మా అధికారులకి లేదా మీ యొక్క శ్రీనిధికి సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు దీన్ని కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక ఉచితంగా ఏదైనా సంస్థలో కుట్టు మిషన్ నేర్చుకోవడం కానీ లేదా కుట్టు మిషన్కి సంబంధించి ఏమైనా స్కీమ్లో మీరు ఏదైనా చేరాలనుకునే ఉద్దేశం ఉన్నా కానీ అక్కడ కూడా ఈ పథకంలో అయితే మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ డాక్యుమెంట్కి సంబంధించి ఏ ఏ అప్లై చేసుకోవడానికి మనం పెట్టాలి అనేది చూసినట్లయితే సో అవేంటో మనం చూద్దాం. సో అప్లికేషన్ నింపిన తర్వాత జత చేయాల్సినవి మొదటగా ఇన్కమ్ సర్టిఫికేట్ మీ దగ్గరలో ఎంఆర్ ఆఫీస్ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. ఈజీగా మీరు మీ సేవ కానీ ఈ సేవ సెంటర్ ద్వారా కానీ తీసుకోవచ్చు. అదేవిధంగా ఆధార్ కార్డులో తప్పనిసరిగా 20 సంవత్సరాలు నిండి ఉండాలి, 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఒకవేళ మీరు వికలాంగులుగా ఉంటే హ్యాండిక్యాప్డ్ మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి. ఒంటరి మహిళ కానీ వితంతు మహిళ కానీ ఉంటే వితంతు సర్టిఫికేట్ అనేది ఉండాలి. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. దాంతోపాటు మీకు ఈ ఏదైతే కుట్టు మిషన్ వచ్చు అని అనుకుంటారో దానికి సంబంధించి ప్రూఫ్ అనేది టైలరింగ్ కోసం ఒక ఫామ్ అనేది మీరు దగ్గరలో ఉండే సంస్థను తీసుకోవాలి. అదేవిధంగా ఒక పాస్పోర్ట్ ఫోటో అనేది 4 దగ్గర ఉంచుకుంటే మీకు అప్లికేషన్ అనేది ఫిలప్ చేసిన తర్వాత దాని మీద అంటించి మీ దగ్గరలో డ్వామా కానీ ఎవరైనా అధికారులు ఉంటే కానీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు డ్వామా వాళ్ళు శ్రీనిధి సంస్థకి అయితే పంపించడం జరిగి మీ అప్లికేషన్ అయితే ప్రాసెస్ చేస్తారు. 2 నెలల్లో కుట్టు మిషన్ అనేది వస్తుంది.